dsc రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సెలక్షన్ list అనేది పదిహేనవ తారీఖున ఇవ్వడానికైతే విద్యాశాఖ కసరత్తులు అనేది అయితే చేస్తుందండి. అలాగే ఎవరైతే ఈ మెగా డిఎస్సిలో జాబ్ అనేది సాధించారో వాళ్ళకైతే ఈ నెల పంతొమ్మిదో తారీఖున నియామక పత్రాలు అనేది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసిన మొట్టమొదటి సంతకం అండి ఈ మెగా డిఎస్సి. ఈ మెగా డిఎస్సిని పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకైతే ఎగ్జామ్ని అయితే నిర్వహించడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది, కానీ సెలక్షన్ list అనేది ఇంకా అయితే ఇవ్వలేదండి. ఈ సెలక్షన్ లిస్ట్ని ఇవ్వకముందే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆ ప్రాసెస్ అంతా కూడా జరిగింది కదండి. ఇప్పుడు ఆ సెలక్షన్ list అనేది ఈ నెల పదిహేనవ తారీఖుని ఇచ్చే విధంగా విద్యాశాఖ ఏర్పాట్లు అనేది అయితే చేస్తుందండి. ఎవరైతే ఈ డిఎస్సిలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ అభినందన సభ అనేది ఒకటి ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళకి నియామక పత్రాలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ అభినందన సభ అనేది అమరావతిలోని వెలగపూడిలో ఉన్న సచివాలయానికి దగ్గరలో ఈ అభినందన సభ అనేది అయితే నిర్వహిస్తున్నారండి. ఈ అభినందన సభ జరిగే ప్లేస్కి అయితే మన డిఎస్సి అభ్యర్థులు సెలెక్ట్ అయిన వాళ్ళు అయితే వెళ్ళటానికైతే గవర్నమెంట్ అయితే బస్సులను అయితే ఏర్పాటు చేస్తుందండి. మన ఉత్తరాంధ్ర నుంచి రెండు వేల ఆరు వందల అరవై మందికి గాను నూట పద్దెనిమిది బస్సులను అయితే ఏర్పాటు చేస్తున్నారండి అక్కడికి వెళ్ళటానికి. ఈ అభినందన సభకి ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వీళ్లతో పాటు వెళ్ళటానికి తమ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక్కరికి మాత్రమే అవకాశం అనేది కల్పించారండి. పద్దెనిమిదో తారీఖుని ఈ బస్సుల్లో వీళ్ళైతే బయలుదేరి వెళ్ళటం అయితే జరుగుతుందండి. ఎందుకంటే పంతొమ్మిదో తారీఖుని కాబట్టి అభినందన సభ అనేది. సో వీరైతే పద్దెనిమిదో తారీఖునే గవర్నమెంట్ ఏర్పాటు చేసిన బస్సుల్లో అక్కడికైతే వెళ్ళటం అయితే జరుగుతుందండి. విజయవాడలోనే వీరు ఉండటానికైతే వసతిని అనేది ఏర్పాటు చేస్తున్నారండి. ఈ పంతొమ్మిదో తారీఖున ఈ అభినందన సభలో జిల్లాల వారీగా ఎంపికైన కొంతమంది అభ్యర్థులకు సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కొంతమందికి, తర్వాత మన విద్యా IT శాఖ మంత్రి అయిన లోకేష్ గారి చేతుల మీదుగా కొంతమందికి, తర్వాత కొంతమంది ప్రముఖుల చేతుల మీదుగా వాళ్ళకి నియామక పత్రాలు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సభ ముగిసిన అనంతరం మన డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎంపికైన వారు వీరందరూ కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసిన అదే బస్సులో అయితే తిరిగి రావడం అయితే జరుగుతుంది. తర్వాత వీరికి ఒక పది రోజుల పాటు శిక్షణ అనేది నిర్వహించడం అయితే జరుగుతుందండి. ఈ శిక్షణలో వీళ్ళకి ఏంటంటే రిజిస్ట్రేషన్లు ఎలాగా యూస్ చేయాలి, నెక్స్ట్ మధ్యాహ్న భోజన పథకం గురించి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వాళ్ళకి శిక్షణ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాసెస్ వచ్చేసి టెన్ డేస్ అయితే ఉంటుందండి. ఇది మన దసరా హాలిడేస్లో అయితే ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తారండి, వాళ్ళకి శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని. ఏపీ గవర్నమెంట్ ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి కొన్ని కొన్ని కాలేజెస్ని అయితే వీళ్ళకి శిక్షణ ఇవ్వడానికి అయితే సెలెక్ట్ చేస్తుందండి. దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత వీళ్ళు డ్యూటీలో అయితే జాయిన్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా చెప్పాల్సింది మన విద్యా IT శాఖ మంత్రి గారైన లోకేష్ గారు అయితే మనకి ప్రతి ఏటా డిఎస్సి అనేది చెప్పడం అయితే జరిగింది కదండి. చెప్పడం వరకు బాగానే ఉంది. కాకపోతే ఆయన చేయవలసింది ఏంటంటే మనకి ఒకే జిల్లా ఒకే పేపర్ అయితే ఇస్తే బాగుంటుందండి. ఎందుకంటే టెట్కి నెక్స్ట్ డిఎస్సికి వీరెండింటికి కూడా ఒకే జిల్లా ఒకే పేపర్ అయితే ఇవ్వాలండి. ఎందుకంటే చాలామంది నార్మలైజేషన్ వల్ల బాధపడిన వాళ్ళు ఈ డిఎస్సిలో అయితే చాలామందే ఉన్నారండి.
సో ఇది మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఒకే జిల్లా ఒకే పేపర్ అనేది అయితే నిర్వహించాలి. సో దానికి మనందరం కూడా కలిసి సమిష్టిగానే గవర్నమెంట్కి అయితే మన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయాలండి ఖచ్చితంగానే. ఎందుకంటే నార్మలైజేషన్ ఎఫెక్ట్ చాలానే ఉందండి. చాలామంది దీనివల్ల కూడా సఫర్ అవుతున్నారు, డిఎస్సిలో జాబ్ మిస్ అయ్యామని చెప్పేసి. సో మరలా అది రిపీట్ అవ్వకూడదంటే మనకి ఒకే జిల్లా ఒకే పేపర్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలండి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.